భగవద్గీత పిల్లల కథలు గ్రంథం భగవద్గీత అధ్యాయం 12, శీర్షిక భక్తి యోగం. భగవంతుని చేరుకోవడంలో భక్తి శ్రేష్టత. పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోతున్నది ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు: ఎవడు నన్ను నిజమైన ప్రేమతో పూజిస్తాడో ఆ భక్తుడు నాకు అత్యంత ప్రియమైన వాడు. ఎవడు నన్ను నిజమైన ప్రేమతో పూజిస్తాడో ఆ భక్తుడు నాకు అత్యంత ప్రియమైన వాడు. భగవంతుని చేరడానికి పెద్ద జ్ఞానాలు అవసరం కావు. భయం లేని హృదయం, ప్రేమతో పిలిచే మనసు ఉంటే చాలు. కథలా చెబితే అర్జునుడు అడిగాడు, కృష్ణ, నిన్ను ఏ రూపంలో పూజించాలి? ఆకారంగా లేక నిష్కలంగా? శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చాడు: నన్ను ఆకారంతో పూజించిన వారు భక్తితో చేస్తే నేను ఎంతో సంతోషిస్తాను. రూపం లేని సాధన కూడా గొప్పదే, కానీ అందరికీ సాధ్యపడదు. అందుకే పిల్లలు, మనం దేవుడిని మన హృదయంలో ఊహించుకుని ఆయన ఫోటో ముందు ప్రేమగా ప్రార్థించడమే గొప్ప భక్తి. ISKCON శ్లోకాలు. శ్లోకం బాబుతో శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్తే మే యుక్తతమా మతః. అర్థం: ఎవరు నా మీద తమ మనసును నిలిపి నిత్యం భక్తితో నన్ను ఆరాధిస్తారో వారు నాకు అత్యంత ప్రియమైన భక్తులు. శ్లోకం ద్వారైతైతం శ్రోతవం మైత్రకరుణ ఏవ చ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమీ సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయ మయి అర్పిత మనోబుద్ధిర్యో మద్భక్తః సమే ప్రియః. ఎవరైనా ఎవరిపైనా ద్వేషం లేకుండా ప్రేమగా సహనంగా ఉంటే, తమ మనస్సు బుద్ధిని నన్నే అర్పిస్తే వారు నాకు ప్రియమైన భక్తులు. శ్లోకం వారైతి ఏతు ధర్మ్యామృతమిదం యథోపం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా భక్తాస్తే అతీవ మే ప్రియః. ఈ భక్తి మార్గాన్ని పూర్తిగా నమ్మి నిస్వార్థంగా నన్నే ఆశ్రయించిన వారు, వారు నాకు అత్యంత ప్రియమైన వారు. భగవంతుడిని ప్రేమతో పూజించడమే భక్తి యోగం. భక్తుడు ఎవరిపైనా ద్వేషించడు, ప్రేమగా ఉంటాడు. నిజమైన భక్తుని లక్షణం శాంతి, సహనం, వినయం. భగవంతుడు భక్తుని ప్రేమను చూస్తాడు, ఆర్భాటాన్ని కాదు. పిల్లలకి ప్రశ్నలు: భగవంతుడు ఎలాంటి భక్తుని ఎక్కువగా ప్రేమిస్తాడు? భక్తి యోగం అంటే ఏమిటి? భగవంతుని చేరాలంటే మనసులో ఏమి ఉండాలి? ద్వేషం, అహంకారం ఉన్నవారికి భగవంతుడు దగ్గరవుతాడా?